కురుమ యువ చైతన్య సమితి నాగర్ కర్నూలు జిల్లా ఇన్ఛార్జి దుడ్డు మహేష్ కురుమ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలులో జిల్లా కేంద్రంలో బీసీ కార్యాలయంలో దొడ్డి కొమరయ్య 96వ జయంతి వేడుకలను బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా కన్వీనర్ జి అరవింద్ చారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా కన్వీనర్ జి అరవింద్ చారి మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాల వీరుడు, భూమి కోసం భుక్తి కోసం నిజాం నిరంకుశత్వంపై, రజాకార్ల దుర్మార్గాలపై, దొర పెత్తందారులపై అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడని అన్నారు.
ఓకేనా? భూమి కోసం భుక్తి కోసం నాడు జరుగుతున్నటువంటి రజాకర్ల నిజాంల అన్యాయాలను పన్నుల రూపంలో ప్రజలని హింసిస్తున్నటువంటి సందర్భంలో దొడ్డి కొమరయ్య వీరుడు ధీరుడై తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నడుం బిగించి రజాకారులను ఎదిరించి ఆ పన్నులు కట్టకుండా ప్రజలను చైతన్యం చేసినటువంటి గొప్ప వ్యక్తి దొడ్డి కొమరయ్య. మరి అతను ఎంతో కష్టపడి ప్రజలను సమీకరణ చేసి రజాకారులను ఎదిరించే విధంగా నిజాంకు ఎదురు వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి దొడ్డి కొమరయ్య గారు. మరి ఆయన చనిపోయిన అనంతరం ప్రజలు అట్టుడికి ఆయన రక్తం ప్రవహించేలా అంత కోపోద్రిక్తులై ప్రజలు నిజాం రజాకారుల పైన వాళ్ళు తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసి ఆ సమయంలోనే కమ్యూనిస్టు పార్టీ వాళ్ళని దగ్గరకు తీసుకొని భూమి కోసం భుక్తి కోసం తిరుగుబాటు చేయాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేశారు. దాని ఫలితంగానే దున్నేవాడిదే భూమి అనే నినాదం కూడా వచ్చింది ఆ రోజుల్లో. అప్పటి నుంచి దొడ్డి కొమరయ్య చరిత్రలో గొప్పగా నిలిచారు. అతని చరిత్రను పాఠ్యపుస్తకాలు చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా బీసీ పొలిటికల్ జేఏసీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జనగాం జిల్లాకు దొడ్డి కొమరయ్య అని పేరు పెట్టాలి. మరి ఆనాడు అంత కష్టపడినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం రైతాంగం కాబట్టి మరి అలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని నేడు ఉన్న ఈ పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి నిజం దొరల చేతుల్ని మన రాజ్యాధికారం పెట్టి 1200 మంది ఆత్మబలిదానాలు చేసుకున్నటువంటి మనం నిరుద్యోగులమై తిరుగుతూ ఉన్నాం. పిఎస్పిఎస్లో ఈరోజు అవకతవకలైనా పట్టించుకొని దొరలు ఈరోజు మరి నిరుద్యోగులమై తిరుగుతా ఉన్నాం. కాబట్టి ప్రజలు గమనించి ఈ దొరల పాలనను దించేలా మనం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై బీసీ, జై జై బీసీ.